తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Sandhya theatre తొక్కిసలాట కేసు కీలక మలుపులు తిరుగుతోంది. తాజాగా ఈ కేసులో ప్రభుత్వానికి ఊహించని పరిణామం ఎదురైంది. sandhya theatre తొక్కిసలాట ఘటన జాతీయ మానవ హక్కుల కమిషన్ వద్దకు చేరింది. తొక్కిసలాట ఘటనపై రామారావు అనే న్యాయవాది జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశాడు. పుష్ప 2 సినిమా ప్రీమియర్ షోకు హీరో అల్లు అర్జున్ రావటం, పోలీసులు లాఠీచార్జ్ చేయడంతోనే ఈ ఘటన జరిగిందని జాతీయ మానవ హక్కుల కమిషన్కు చేసిన ఫిర్యాదులో న్యాయవాది రామారావు ఆరోపించారు. ఈ ఘటనలో రేవతి అనే మహిళ చనిపోయిందని, ఆమె కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయని ఫిర్యాదులో పేర్కొన్నాడు. న్యాయవాది ఫిర్యాదుపై స్పందించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ తెలంగాణ డీజీపీ, హైదరాబాద్ పోలీస్ కమిషనర్కు నోటీసులైతే జారీ చేసింది. sandhya theatre తొక్కిసలాట ఘటనపై సీనియర్ ర్యాంక్ పోలీస్ అధికారితో విచారణ జరిపించి 4 వారాల్లో నివేదిక ఇవ్వాలని నోటీసుల్లో స్పష్టం చేసింది. అయితే పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి ప్రాణం పోయిందని పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ A11గా పేర్కొన్నారు. అనంతరం అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. నాంపల్లి న్యాయస్థానం 14 రోజులు రిమాండ్ కూడా విధించింది. అయితే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఒక రాత్రి జైల్లో ఉండి బయటకొచ్చారు. ఈ కేసు విచారణ ఇంకా కొనసాగుతోంది. అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి ప్రాణం పోయిందని పోలీసులు చెప్తున్నారు. రెగ్యులర్ బెయిల్ కూడా ఇవ్వొద్దని న్యాయస్థానాన్ని కోరారు. ఆ అంశం కోర్టులో నడుస్తోంది. అటు తొక్కిసలాట్లో తీవ్రంగా గాయపడిన రేవతి కుమారుడు శ్రీతేజ్ కు కిమ్స్ లో చికిత్స అయితే కొనసాగుతోంది. ప్రత్యేక వైద్యుల బృందం ఈ బాలుడిని నిరంతరం పర్యవేక్షిస్తోంది. శ్రీతేజ్ కు ఆక్సిజన్, మినరల్ వెంటిలేటర్ పైనే చికిత్స అందిస్తున్నారు. శ్రీతేజ్కి అందుతున్న చికిత్సపై ప్రభుత్వం నిరంతరం ఆరా తీస్తోంది. అటు పుష్ప 2 టీం కూడా వైద్య బృందంతో టచ్ లోనే ఉంది. రేవతి ఫ్యామిలీకి పుష్ప 2 టీం మొత్తం 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించింది. చికిత్సకు సంబంధించి అన్ని రకాల ఖర్చులు కూడా చూసుకుంటోంది. ఏదేమైనా ఈ కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. తాజాగా ఎన్హెచ్ఆర్సీ రంగంలోకి దిగి పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేయడం సంచలనంగా మారింది. ఇప్పుడు మరి దీనిపై పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తి రేపుతోంది.